సో ఈరోజు మా ఊర్లో అన్నదానం జరగబోతుంది వినాయకుడిది. సో మా
అంటే
వాళ్ళు వర్క్ చేస్తున్నారు.
10 12 అన్నది ఇప్పుడు 4 గంటలు అవుతుంది. ఇప్పుడు దాకా ఆంటీ మౌనం అంటారు మాకు.
ఎప్పుడైనా కట్ చేసారా ఫ్రెండ్స్ మీరు?
లేదు, ఆంటీ వల్ల ఇదే ఫస్ట్ టైం మేము కోయడం. నాకు అసలు చాకులు పట్టుకోవడం కూడా రాదు. కానీ ఒక ఆంటీ, ఒక వంట మనిషి ఆంటీ చేయబట్టి మేము కోయడానికి పాల్పడ్డాం. మాకు లేనిపోయిన వంటలు కూడా ఆంటీ వల్ల వస్తున్నాయి. కట్ చేయడం కూడా ఆంటీ దయ వల్ల నేర్చుకున్నాం.
రాకపోవడం మంచిది అంటారు ఇక.
అది రాకపోవడానికి మంచిది. ఒకవేళ నేర్చుకున్న చికాకే ఇంట్లో పనులు చేయాలి. ఇవాళ పరిస్థితి అట్లుంది. ఇప్పుడు దాకా వంట పైన ముగ్గులు అవుతున్నాయి.
బాబాయ్ బాగానే
ఏం చేద్దామంటే
నిమిషాలు, 10 నిమిషాలు చేసి
తొందరగా కానీ వర్షం వచ్చేలా ఉంది.
కాకపోతే మా మేమే చేసుకుంటాం. ఇక
50 కిలోలు. వీడియో కోసం మాట్లాడుతున్న బాయ్స్, వాడిని తీసుకో బాయ్, సబ్స్క్రైబ్ చేయి బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
దానికే.
అరే మీరు ఇంటికాడ ఎప్పుడే కట్ చేసి రారా మీరు? ఒరే ఒరే దానికి కడుగురా.
తర్వాత అడగచ్చు. వంట మాస్టర్ ఇప్పుడు వరకు రాలేదు ఫ్రెండ్స్. ఎట్లా చెప్పండి? వంట మాస్టర్కి హ్యాండ్ ఇచ్చింది.
ఇంకా
ఇంకా కూరగాయలు కట్ చేసినట్టు.
ఏంద్రా నీ కథ? నువ్వు ప్లేట్లు పట్టుకోవా ఫస్ట్, ప్లేట్లు పట్టుకురాపో. ఇవాళ మొత్తం వంట వాళ్ళు మా వాళ్ళే ఉన్నారు. ఇలా రంగరంగ వైభవంగా జరిగే కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు ఇవాళ. కెమెరా పట్టుకుంటావా? చల్ నేను నువ్వు పడేస్తావు. కడగండి రా బొచ్చలు, కడగండి రా. ఇంటికాడ కడిగినారా?
మా వాళ్ళు ఇప్పుడే స్కూల్ నుంచి ఇంటికి వచ్చారు. ఇక కాసేపు అయితే ఇక తినడానికి వస్తారు. మా వాడు రెడీ అయ్యింది ఇక వంటకానికి. చలోరా ఒకసారి తీరా పాటు.
గొడ్డలతో కట్టెలు నరికే రోజులు పోయినాయి. ఇప్పుడు కొత్తగా మా యూత్ ఉల్లిను సుత్త పట్టుకొని కట్టెలు నరుకుతున్నారు. మావాడు ఒకటే కొడతా ఉన్నాడు. మంచి కొత్త సుత్తే అని కొత్త ఉల్లి అని మావాడు ఉత్సాహంతో నరుకుతా ఉన్నాడు. మా ఊరు పెద్ద మనిషి ఈరోజు వంట మనిషి అయిండు. బాగానే వండడానికి ముందుకొచ్చిండు. మా ఊరి పెద్ద మనిషి బాగానే హెల్ప్ చేసిండు.
మా వాళ్ళంతా సెట్ చేస్తున్నారు. కొంచెం లైటింగ్ తగ్గింది కాబట్టి మనం చేసేదేం లేదు. మా వాళ్ళు అయితే వంట అదరగొట్టేశారు. మిర్చి తినొచ్చు, కానీ మా వాళ్ళు చాలా కష్టపడ్డారు. మొత్తానికైతే రెడీ చేసిండ్రు, మస్తు టేస్ట్ ఉంది. డీజే సాంగ్ బాగా ఎక్కువ పెట్టేశారు. నేను అక్కడ తట్టుకోలేకపోయినా, బొచ్చ పట్టుకుని వచ్చేసిన. అబ్బో స్వీట్లు కూడా జనాలు అయితే వామ్మో టికెట్లు ఆడిపోయారు అందరూ.
మాట్లాడినా కాబట్టి కూర పోయింది, అందుకే మాట్లాడకంటారు తినేటప్పుడు. మామని అడుగుదాం మరి ఈ వంటకాలు ఎట్లున్నాయో.
సూపర్ ఉన్నాయి.
మామ చెప్పు.
సూపర్ ఉన్నాయి. దేవుడి వంటకాలు ఏం ఏం వంకలు పెట్టొద్దు, తినాలి. దేవుడి ప్రసాదం కదా, ఏం పడేయొద్దు.
నచ్చిందా అయితే నీకు?
ఆ, నాకు నచ్చింది.
రైట్. మనకి మళ్ళీ వచ్చింది కుమ్మేసుడే ఇక.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.